మంచి మామిడికాయ నాన్న. ఆ గుడి దగ్గర మామిడి తోట ఉంది, దాంట్లో ఇచ్చారనమాట. సూపర్ కాయ, బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే పళ్ళు లేవు కదా కోసుకుంటున్నా తింటాకి, అందుకని గీక్కొని తింటున్నా. అది నా పని. సూపర్ కాయ. బాబు వీడియోలు చూసి రామాకండి నాన్న, ఎందుకు మీరు అనవసరంగా డబ్బులు దొబ్బెట్టుకుంటాం, నాకేం బూతులు వస్తాయిగా, అనవసరంగా అట్లా డబ్బులు ఎందుకు పాడు చేసుకుంటున్నారు? అక్కడక్కడ ఎవరన్నా ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు అట్లాగే కనబడుతున్నారు కానీ ఎక్కువైతే కనబడట్లేదు. అటోకి ఇద్దరు ఇటోకి ఇద్దరు, ఎక్కువ మంది అయితే కనపట్టలేదు. ఇదివరకే బాగా వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇప్పుడైతే జనాలు తక్కువే. ఎందుకంటే ఎండలకు భయపడ్డారు, ఆ ఎండలకు భయపడటం వలన రావటం మానేశారనమాట. ఏంటంటే రోడ్లు పగిలే ఎండలు వస్తాయి అయ్యి ఇయ్యి అని కొంతమంది చెప్పారు కదా, ఇక దాని గురించి కొంతమంది ఆగిపోయారు. ఇంకొక పది పదిహేను రోజుల మట్టికి మొత్తం పొలాలన్నీ కూడా పంటలు వేసేస్తారు నాన్న. పదిహేను రోజులు ఇక ఒక పది రో పది పదిహేను రోజుల నుంచి ఇక పంటలు స్టార్ట్ చేస్తారు. మనం వచ్చినా ఇక తర్వాత అంటే నాలాగా ఎత్తుకోవాలంటే దొరుకుతాయి. ఏది బంజరు భూముల్లో గట్ల మీద అట్లాంటి చోట ఎత్తుకుంటారంటే పర్వాలా, ఇట్లా పొలాల్లో ఎత్తుకోవాలంటే మట్టుకి చాలా కష్టం. అక్కడ చూపించా కదా మీకు, అదే ఇప్పుడు ఆ ఇద్దరు మనుషుల్ని ఫస్ట్లో చూపించాను చూసారా, అటు ఊరు కనపడింది కదా, ఆ ఊరేమో ఇది పగిడిరాయి. ఇక మదనంతపురం కొండలు అయ్యి ఇక ఈ అడ్డం పడి నడిచేస్తున్నా అనమాట. బస్సులో ఆటోలు ఎక్కితే ఏముంది, తిరిగినట్టుండదు, చేసినట్టుండదు. నలుగురిని వీడియో తీయాలంటే ఏదో జనాలు ఎక్కువ మంది ఉన్న దగ్గరికి వెళ్ళి వీడియో తీసి దాన్ని పెట్టి అదే ఇచ్చి దొరికింది అని చెప్పి పని కాదు. కానీ నాదల్లా ఒరిజినల్గా తిరగాలి, చేయాలి, తిన చూపిస్తాను మీకు ఏది ఎక్కడ ఉంది, ఎట్లా ఉంది, ఏంటి అన్నీ.
కష్టపడకపోతే ఎవరికే డబ్బులు రావు నాన్న. నువ్వు కష్టపడకపోతే నీకు డబ్బులు ఇమ్మంటే ఇస్తారా? నాకు అంతే, నాకు కష్టపడితేనే డబ్బులు తీసుకోవాలని. కానీ కష్టానికి ఫలితం రావట్లా. ఏం చేయను, నా పని అది. నేను కష్టం చేసినా నాకు డబ్బులు రావు. ఎందుకు డబ్బులు రావు అంటే మీరు చూడట్లా. మీరు సబ్స్క్రైబ్ చేసి ఇన్ని వేల మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయటానికి ఏమైందన్నా? వేల మంది చూస్తారు, ఒక్కళ్ళు ఇద్దరు కాదు మళ్ళీ. కానీ సబ్స్క్రైబ్ చేయటానికి మట్టుకు ప్రాణం అప్పదు. సబ్స్క్రైబ్ చేస్తే అబ్బో బాబాయికి ఎక్కడ డబ్బులు వస్తాయో, బా బాబాయికి ఎందుకు రా డబ్బులు రావాలి, ఏమో ముసలోడితే. కుర్రోళ్ళు ఏమన్నా చేస్తే అబ్బో అవి చూపించాడు ఇది చూపించాడు అని అప్పుడు సబ్స్క్రైబ్ చేస్తారు. నేనేమో అట్లా చెప్పి చావటం నాకు చేత సావదుగా. ఆ జబ్బుంటే ఎప్పుడో బాగుపడిపోయేవాడిని. ఈ పాటికి ఎప్పుడూ డబ్బులు వస్తూనే ఉండేవి. కానీ అది కుదరదు నాకు. ఉన్నాయి లేని చెప్పటం అనేది నాకు పొరపాటున జన్మలో రాదు. ఇప్పుడు ఏదో నేను చెప్పానని చెప్పి మీరు పరిగెత్తుకొస్తారు, ఈ అమ్మ దొరకలేదని చెప్పి తర్వాత తిట్టుకుంటారు. తర్వాత తిట్టుకుంటే సుఖమే ఉంది, డబ్బులు ఖర్చు అయిపోయాక. అన్నీ ఎవరికైనా ఎప్పుడైనా నేను చెప్పేది ఒకటే, శుభ్రంగా పని చేసుకోండి, శుభ్రంగా రండి. చూడండి పొలాలు చూడండి, అసలు అసలు చూస్తుంటే ప్రాణం ఉసూరుమంటుంది. కాకపోతే వర్షాల మూలాన పాపం ఎక్కువ మంది తిరగలేకపోతున్నారు, కొంతమంది ఏమో వెళ్ళిపోతున్నారు. అదిగో అటు నుంచి బ బండి వచ్చే రూట్లో అటు రావచ్చు, అవన్నీ తిరిగి రావచ్చు. కానీ నాకేమో ఇక ఇట్ట నడుచుకుంటా వెళ్ళటమే ఇష్టం. మా తిరిగితే ఎంత తిరుగుతానా, సాయంత్రానికి వర్షం లేకుండా ఉంటే ఒక ఇరవై కిలోమీటర్లు తిరుగుతానేమో. ఆల్రెడీ ఇప్పుడు జొన్నగిరి నుంచి పగిడిరాయి, పగిడిరాయి నుంచి ఇటు వస్తున్నా. చూద్దాం ఎంతవరకు అయితే అంతవరకు.
అవి ఆ కొండల మీదకి వెళ్ళి ఆ కొండల మీద వీడియోలు తీస్తాను అన్న. ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్క వీడియో ఒక్కొక్కటేసారి పెట్టినాను, రెండు రోజులకు ఒకసారి పెడతా. అది మీరు మంచిగా చూస్తుంటే పెడతా, మంచిగా చూడకపోతే ఇంక నేనెందుకు పెడతాను, ఏ నా కర్మ ఇంతే అనుకుంటా వదిలేస్తాయి. మీకు అన్నీ చూపించాలని చెప్పి తిరుగుతున్నా ఈ పొలాలన్నీ. ఎంత దూరం తిరిగి వచ్చానో చూడండి. మీరు తిరుగుతారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే తిరిగే చేయాలి. బాబు మీరు బాగుపడాలి అంటే అంటే ఎన్నిసార్లు చెబుతున్నానంటే అంటే అని మీకు అర్థం కావట్లా. మీకు డైమండ్లు పెట్టిన వీడియోలు చూసి పరిగెత్తుకుంటా వెళ్ళి నానా సంకలనం ఆగుతున్నారన్న సంగతి మీకు తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి. మీరు అట్టండి అటు వీడియోల్ని లైక్ చేస్తారు, కామెంట్లు చేస్తారు. అలా కామెంట్లు చేయటానికి లైక్లు చేయటానికి మీకు ఎందుకు మనసు రాదు? అది నాకు అర్థం కావట్లా. మీకు మంచి చెబుతున్నానా చెడు చెబుతున్నానా? అర్థం చేసుకోండి. అర్థం చేసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే మీ కర్మ మీరు అనుభవిస్తారు అంతే. నేను చెప్పింది కరెక్ట్. బాబు మీరు మంచి వీడియో మిస్ అయిపోతున్నారు నాన్న. cycle yatra malleswara Rao దాంట్లో ఒక వీడియో వచ్చింది. అసలు దీంట్లో పెట్టాలనుకున్నది దాంట్లోకి వెళ్ళింది. ఆ వీడియో మట్టికి మీరు చూస్తే ఎంత స్టన్ అవుతారో తెలవదు. అంత జనాన్ని నేను ఎప్పుడు చూడలే. చూడండి, cycle yatra malleswara Rao ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి నాన్న. చూస్తే మీకు అర్థమవుద్ది. అసలు నేను చెప్పటం కాదు, అసలు చాలా బాగుందన్నమాట. నాకు బాగా నచ్చింది అది. ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే మట్టుకి అబ్బా బాబాయ్ మంచి వీడియో తీసామంటారు. ఆ వీడియో చూడండి. ఇది carpenter malleswara Rao అయితే మీరు కంపల్సరీ చూస్తారు, నాకు తెలుసు అది. కాకపోతే సబ్స్క్రైబ్ చేయరు కానీ అంటే మనోళ్ళు అయితే చేస్తున్నారు. ఈ కొత్తగా చూసిన వాళ్ళు చేయట్లా, ఎందుకంటే వాళ్ళకి నచ్చలేదేమో, దానికి మనం ఏం చేస్తాం. కానీ ఈ cycle yatra malleswara Rao దాంట్లో చూడండి నాన్న, అది మట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీంట్లో చేసిన వాళ్ళంతా కూడా దాంట్లో చేయండి నాన్న, అది కూడా నాకు కొద్దిగా ఇంప్రూవ్ అవుద్ది. మీకు దాంట్లో వీడియోలు వస్తూ ఉంటాయి నాన్న, మంచి మంచి వీడియోలు మంచి మంచి వీడియోలు వస్తాయి నాన్న దాంట్లో కూడా. అది నేను సైకిల్ యాత్ర మొదలుపెట్టాక నాకు అన్నీ శుభ్రంగా జరిగిందంటే దాంట్లో వచ్చిన వీడియోలు ఎక్కడా రావేక. ఎందుకంటే సైకిల్ యాత్రలో ఏ రాష్ట్రంలో ఉన్నా మీకు చూపిస్తా, ఎక్కడెక్కడ వజ్రాలు ఉంది, ఎక్కడెక్కడ మంచి పనికొచ్చే రాళ్ళు ఉంది, అన్నీ చూపిస్తా. cycle yatra malleswara Rao ను సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు పెట్టండి, లైక్లు చేయండి.